ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః.
తత్పదం దర్శితం
శ్రీకాంతాహృదయాదినాథుడు గుణశ్రీరూపుడై ఇట్లులన్ లోకం బంధున శాంత్య ధర్మముల నిర్మూలంబుజేయ మనుష్యాకారంబు ధరించి వచ్చెననగా సందేహమావంత చిత్తాకాశంబున నుండనేలదయ సత్యానంద తీర్థ ప్రభో. భగవాన్ శ్రీ సత్యానంద మహర్షుల వారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అనుకుంటా మెట్పల్లి అప్పటి తాలూకా, ఇప్పుడు పట్టణము. ఆ పట్టణం నందు మనకు ఆధ్యాత్మిక జీవనంతో ఆనందమయ జీవితం. మన జీవితంలో కావాల్సింది ఏది అంటే సుఖాలు, భవనాలు, భవంతులు అవి ఇవి ఏవి కాదు, ఒక ఆనందం. ఆనందం ఉంటేనే నీ జీవితం సత్ఫలితం పొందుతుంది అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మెట్పల్లి పట్టణం నందు ప్రతి ఒక్క గ్రామ గ్రామాన ఇంటి ఇంట సంచార సత్సంగం అనేది ఉంటే చాలా బాగుంటుంది. దీని దా ద్వారా ఆ గ్రామాలలో భక్తులు ప్రవర్తన చెంది ఆధ్యాత్మిక తత్వంను గ్రహించి ఆనందమయ జీవితం గడుపుదురని ఆనాడు ప్రారంభించిన ఈ సంచార సత్సంగము దాదాపు నలభై సంవత్సరాలుగా ప్రతి నెలలో మొదటి ఆదివారం రోజు ఏదో ఒక గ్రామంలో అక్కడి భక్తుల కోరిక మేరకు కానీ ఎక్కడా భక్తులు లేని దగ్గర కూడా మేము స్వయంగా అప్పటి మహానుభావులు ఎందరో పెద్దలు స్వయంగా అక్కడికి వెళ్ళి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తూ ఈరోజు నాలుగు వందల తొంభై నాలుగో సంచార సత్సంగము శ్రీ సత్యానంద గాయత్రి గీతాశ్రమం నందు ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాతాజీ గారు హరిప్రియానంద గారు ఎప్పటి నుంచో కోరుచూ ఉన్నారు. కానీ దైవానుగ్రహము ఇప్పుడు ఈ ఆశ్రమంలో మనం నిర్వహించడానికి సంకల్పం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఈరోజు మహాత్ములు భక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు. కానీ సమయానుకూలంగా మనము కార్యక్రమం నిర్వహించుకుందాము. ఇట్టి కార్యక్రమంలో భాగంగా మనము దైవ ప్రార్థన. దైవ ప్రార్థన ఇది ప్రతినిత్యం మనం బ్రహ్మీ ముహూర్తంన స్వామివారు చెప్పినట్టు నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మొదలుపెట్టి ఆ తదనుగుణంగా మనం జపము, తపము, ధ్యానము ఎన్నో నిర్వహించుకోవాలని ఆ వికాసం అనే బుక్కులో అవన్నీ కూడా ఉన్నాయి. మనం అన్నీ చదవడానికి ఇక సమయం లేదు కాబట్టి ముఖ్యమైన మనం రోజు చేసేటి మన అలవాటు కొరకు ఇక్కడ కొన్ని చదవడం జరుగుతుంది. మీరు అందరూ కూడా ఇలాంటి బుక్కును సంపాదించుకొని ప్రతినిత్యం అది నిర్వహించాలి. అందులో భాగంగా ఇప్పుడు మనం ఓంకారం ఒక ఐదు నిమిషాలు మరియు జపము ఎలా చేయాలి అనే ఒక ప్రయత్నం కొరకు మనం ఇక్కడ నిర్వహిస్తాము. అది ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు అందరం కూడా ఒక ఐదు నిమిషాలు ఓంకారం. ఓ ఓ.
హరి ఓం. ఇప్పుడు జపము చేసేటప్పుడు ఎలా ఉండాలి, మనము ఎలా చేయాలి, అది దాదాపుగా మహాత్ములు చెప్తే బాగుంటుంది. ఇప్పుడు నూతన సంద సంవత్సరం నుంచి దాన్ని కూడా ఒక మహాత్మునికి ఇది బాధ్యత అప్పచెప్పాలనుకుంటున్నాము. ఇప్పుడు నాకు అంతగా అందులో ఎటువంటి ప్రావీణ్యం కానీ ప్రాధాన్యత కానీ లేదు, కానీ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా ఒకళ్ళకి ఒకళ్ళకి అంటకుండా కూర్చుంటే బాగుంటుంది, కానీ ఇక్కడ స్థలం సరిపోతలేదు అని నాకు అనిపిస్తుంది, క్షమించగలరు. కానీ అలా చేసే ప్రయత్నం చేయగలరు. నిదానంగా పద్మాసనం వేసుకొని మన తమ కళ్ళను అద్దాలను తీసివేయాలి. ఈ నడుమును నిటారుగా గోడకు వాల్ ఆస్తే ఎలా ఉంటుందో అలా నిటారుగా మన నడుమును ఉంచుకొని నిదానంగా కను బొమ్మలు మూయాలి. తమ దృష్టిని రెండు కనుమ కను బొమ్మల మధ్యలో కేంద్రీకృతము చేస్తూ తమ గురువు గారు ఉపదేశించిన మంత్రజపమును కానీ, ఉపదేశము తీసుకొని వారు తమ ఇష్ట దైవాన్ని కానీ జపిస్తూ ఉండగలరు.
వెనక్కి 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 తీసుకోవచ్చు. సౌండ్.
ఇంకా ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. ఈ ముప్పై సెకండ్లలో మనము తమ చేతులను, రెండు చేతులను రెండు కనుబొమ్మలపై పెట్టుతూ ఒకటి రెండు మూడు అన్నప్పుడు మీరు మెల్లగా నిదానంగా కన్నులు తెరుచుతూ చేతులు వదిలేయాలి. మూడు రెండు ఒకటి అన్నప్పుడు చప్పట్లు కొట్టాలి. ఒకటి రెండు మూడు, మూడు రెండు ఒకటి.
అయితే సంచార సత్సంగ కమిటీలో కొన్ని మార్పులు చేర్పుల కొరకు స్వామి అనుగ్రహం ద్వారా మనము కొత్త వారికి అవకాశం ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో కమిటీలో కొన్ని మార్పులు చేసుకోవడం జరుగుతుంది. అందుకని ఈ కమిటీకి అధ్యక్షునిగా జోగా శివ ప్రార్థిస్తున్నాము. వారు వేదిక వద్దకు
ముందరకు రండి, అట్లా రండి.
రండి ఓం నమో భగవతే శ్రీ సత్యానందాయ.
ఓం నమో భగవతే శ్రీ సత్యానందాయ.
ఓం నమో భగవతే శ్రీ.